నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
12 రాసుల్లో 11 రాసుల గురించి చాలా వివరంగా తెలియజేశారు. అసలు రాశి అంటే ఏంటి, రాశికి సంబంధించి ఆ నక్షత్రాలు ఏంటి, ఏ ఏ పాదాలలో ఉంటే నక్షత్రం వస్తుంది, దానికి తగ్గ జాతిరత్నాలను చాలా క్లియర్గా మీరు సజెస్ట్ చేశారు. ఇప్పుడు చివరి రాశి మీన రాశిలో ఉన్నాం మనం. ఓకే, మరి మీన రాశి గురించి తెలియజేస్తూ మీన రాశికి సంబంధించి ఎవరు ఎటువంటి జాతిరత్నాన్ని ధరించాలి మన వ్యూవర్స్కి చెప్తారా?
తప్పకుండా. సో ఇప్పుడు మీనరాశి మనం ప్రతి ఎపిసోడ్లోనూ చెప్తూనే ఉన్నాం. అంటే రాశి అనే దాని గురించి తెలియకుండా కూడా కొంతమంది చూసేవాళ్ళు ఉంటారు. ఏదో నా రాశి అంటే ఏదో పెట్టుకోవాలంట అనే వాళ్ళు ఉంటారు. సో రాశులు మొత్తం 12 రాశులు ఉంటాయమ్మా. 12 రాశుల్లోకి 27 నక్షత్రాలు మిళితమై ఉంటాయి. అయితే ఈ ఒకటో రాశి మేషరాశి, వృషభ రాశి 2, మిథునం 3, కర్కాటకం 4, సింహం 5, కన్య 6, తుల 7, వృశ్చికం 8, ధనస్సు 9, తర్వాత మకరం 10, కుంభం 11 అయిపోయింది మొన్న. ఇప్పుడు ఈరోజు మనం లాస్ట్గా పట్టుకున్న 12వ ఏంటంటే మీన రాశి. ఈ రాశికి అధిపతి ఎవరు అంటే గురుగ్రహం అంటే గురుడు ఈ మీన రాశి యొక్క అధిపతి. ఇప్పుడు చాలామంది మనకి సార్ మీనరాశి వాళ్ళు ఏ రాయి పెట్టుకోవాలండి అని అడుగుతుంటుంటారు. సో మీనరాశి అంటే మీనరాశిలో బాబు నీది ఏ నక్షత్రం, ఫర్ ఎగ్జాంపుల్ పూర్వభద్ర అని చెప్తారు కొంతమంది. మనం ఇంత ముందుకు లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నప్పుడు కుంభరాశిలో పూర్వభద్ర 3 పాదములు వెళ్ళిపోయాయి.
నాలుగో పాదం మిగిలింది. ఆ నాలుగో పాదం మీన రాశిలోకి వస్తుందన్నమాట. సో పూర్వభాద్ర ఒక పాదం, తర్వాత ఉత్తరాభాద్ర అనే నక్షత్రం 4 పాదములు, రేవతి నక్షత్రం అనే నక్షత్రం 4 పాదములు, 4 4 8 1 9 అంటే 9 పాదములు. సో ఒక రాశి అంటే ఏంటి అనేది కూడా కొంతమంది తెలియదు. ఒక రాశి అంటే 9 నక్షత్ర పాదముల కలయికనే ఒక రాశి అంటాం.
9 నక్షత్రం.
9 నక్షత్ర పాదం అంటే 9 నక్షత్రాలు కాదు, 9 నక్షత్ర పాదములు అంటే ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. పూర్వభద్ర ఒక పాదం, ఉత్తరాభద్ర 4 పాదములు, రేవతి నక్షత్రంకు 4 పాదములు కలిపితే 9 పాదములు. టోటల్గా రేవతి 4 పాదాలతో 27 నక్షత్రాలు పూర్తిగా అయిపోతాయి. సో ఇది అందుకే చివరి నక్షత్రం, అలాగే చివరి రాశి కూడా. 9 నక్షత్ర పాదముల కలయిక ఒక రాశి అనుకున్నాం. అందులో ఈ 3 కలిపి మీన రాశిలోకి వస్తాయి. ఒకవేళ కనుక ఆ వ్యక్తి పూర్వభద్ర నక్షత్రం వ్యక్తి అయితే గురుడు అధిపతి, దానికి పుష్యరాగం పెట్టుకుంటే బాగా పనిచేస్తుంది. ఆ పుష్యరాగాన్ని కూడా మగవాళ్ళైతే కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. ఈ పుష్యరాగాన్ని వెండిలోనూ పెట్టచ్చు, బంగారంలోనూ పెట్టచ్చు, ఈవెన్ పంచలోహాలతో కూడా చేయించుకోవచ్చు. ఇకపోతే ఉత్తరాభాద్ర నక్షత్రం, దీనికి ఒకరు ఆ వ్యక్తి కనుక ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుడితే దాని అధిపతి శని కాబట్టి నీలం పెట్టుకుంటే మంచిది. ఈ నీలంని మాత్రం కేవలం వెండిలోనే పెట్టాలి. ఆడవాళ్ళు ఎడం చేతి మధ్య వేలికి, మగవాళ్ళు కుడి చేతి మధ్య వేలికి, వాళ్ళు చిన్నపిల్లలైతే మెడలో లాకెట్లా వేసుకోవచ్చు. ఈ నీలంలో ఒక వజ్రపు రంగులో ఉన్న నీలం అంటే శ్వేత నీలం ఒకటి, లేదా పుష్యరాగ నీలం అని ఉంటుంది అదొకటి, ఇవి పనికిరావు. కేవలం మయూర నీలం, ఇంద్రనీలం, మహానీలం, కాకి నీలం ఇలాంటి నీలాల్లో ఏదైనా ఒక నీలం ఉత్తరాభాద్ర వాళ్ళు వాళ్ళ యొక్క మగవాళ్ళు కుడి చేతి మధ్య వేలికి, ఆడవాళ్ళు ఎడం చేతి మధ్య వేలికి వెండిలో పెట్టుకోవాలి. శనివారం పెట్టుకుంటే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. తర్వాత ఒకవేళ రేవతి నక్షత్రంలో పుట్టాను సార్ నేను అంటే రేవతి నక్షత్రం వాళ్ళు కూడా మీన రాశిలోకి వస్తారు. 4 పాదాలు ఏ పాదమైనా మీన రాశే. సో ఈ రాశి అధిపతి వచ్చేసరికి బుధుడు వస్తాడు. సో కాబట్టి పచ్చరాయి పెట్టుకుంటే వీళ్ళకి చాలా బాగా కలుస్తుంది. ఈ పచ్చరాయిలో గరికె పచ్చ, గరుడ పచ్చ అని 2 రకాలు కూడా ఉంటాయి. వీళ్ళు ఏ పచ్చ పెట్టినా పర్లేదు, గరిక పచ్చ పెట్టినా పర్లేదు, గరుడ పచ్చ పెట్టినా పర్లేదు. గరుడ పచ్చ అంటే కొంచెం డార్క్గా ఉంటుంది. తర్వాత గరిక పచ్చ అంటేనేమో లేతాకు పచ్చ రంగులో ఉంటుంది.
ఇక్కడ మనం ఈ విషయాన్ని కూడా మన వ్యూవర్స్ కి గుర్తు చేద్దామండి. అసలు ఈ పచ్చళ్ళలో ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి షేప్స్ ఏంటి, అవి ఏంటి అనేది కూడా మనం ప్రీవియస్ వీడియోలో వాళ్ళకి తెలియచేసాం, చాలా డీటెయిల్డ్ గా చెప్పము.
డీటెయిల్గా చెప్పాను.
ఒకవేళ ఈ పచ్చళ్ళలో మీరు అన్నట్టుగా కాస్త లైట్ కలర్ లో ఉండేది, ముదురు రంగులో ఉండే గరిక పచ్చ, దీని మీద ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసినట్లయితే 6JVR లో మీకు చాలా క్లియర్ గా అర్థమవుతుందండి.
తర్వాత ఇలాగా మొత్తం రేవతి నక్షత్రం, ఈ నక్షత్రాలు కొంతమంది అంటారు, సార్ మాకు నక్షత్రాలు ఏం తెలియవు సార్, ఏదో మా అన్నో మా అమ్మో మా పిన్నమ్మో ఎవరో చెప్పారు సార్, నాకు చిన్నప్పుడు జ్ఞాపకం లేదు, సో ఒరే నువ్వు మీనరాశి వాడివిరా అని చెప్పారు, సో అదొక్కటే గుర్తుంది సార్ నాకు
ఇంకొకటి కూడా ఉంటది, అదే ఆడపిల్లలు అనుకోండి, అవన్నీ ఏం తెలీదు, నువ్వు మీనరాశిలో పుట్టావంట, అందుకు నీ పేరు మీనా అంటారు, అందుకే నా పేరు మీనా అని పెట్టారు అని కూడా అంటారు.
అంటారు. అలా పెట్టేవాళ్ళు ఉంటారు.
అవును.
సో కాబట్టి ఇలా ఉంటుంది. మరి ఒక రాశి ఒక్కటే తెలుసండి అన్నప్పుడు వాళ్ళకి సరే ఈ నక్షత్రాల్లో పుడితే ఈ రాళ్ళు పెట్టుకోమని చెప్పాం కదా, మరి మీనరాశి అయితే కన్ఫామ్గా నీకు తెలుసు కదా అంటే తెలుసు సార్ అంటారు. మీనరాశి కన్ఫామ్ అయితే ఈ మూడిటికి మూడు రకాల రాళ్ళు వచ్చాయి. పూర్వబాధకి పుష్యరాగం వచ్చింది, ఉత్తరబాధకి నీలం వచ్చింది, రేవతికి పచ్చ వచ్చింది. కానీ ఈ మూడిటికి అధిపతిగా ఉంటూ ఈ మూడిటి మీద సమానమైన ఫలితాన్ని చూపిస్తూ ఉండే చక్కటి గ్రహం ఏంటంటే గురుగ్రహం. సో కాబట్టి ఒక మీనరాశిని గుడ్డిగా తెలిస్తే నువ్వు గురుగ్రహానికి సంబంధించింది కాబట్టి గురుగ్రహానికంటే పుష్యరాగాన్ని ఆడవాళ్ళు ఎడం చేతికి, మగవాళ్ళు కుడి చేతికి చూపుడు వేలికి గురువారం రోజు పెట్టుకుంటే మంచిది. సో రాశిని బట్టి నక్షత్రాన్ని బట్టి తెలిసిన వాళ్ళకి మనం ఇది చెప్తాం. సార్ మాకు డేట్ ఆఫ్ బర్తే తెలియదు, గుడ్డిగా చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు కూడా లేరు, ఇంట్లో నేనే పెద్ద దిక్కు, సో నాకు ఇప్పుడు ఏ పరిస్థితి బాగాలేదు, నాకు ఇప్పుడు మరి రాయి పెట్టుకోవాలంది, నాది అసలు ఏం రాశి ఏంటి అంటే అప్పుడు మనం చెప్తాం, బాబు నీ పేరు చెప్పునైనా నీ పేరుని బట్టి అయినా పెట్టుకో, నక్షత్రము నీకు పుట్టిన తేదీ తెలియకపోతే పేరుని బట్టి కూడా పెట్టుకోవచ్చు. సార్ నీ పేరేంటి చెప్పు బాబు అంటే, పేరు అంటే సార్ నాకు అక్కడికి వచ్చేసరికి కొంచెం డౌట్ సార్. ఇదేంటంటే పేరు చెప్పమంటే డౌట్ అంటే ఏంటంటే, చిన్నప్పుడు అందరూ కలిసి చిట్టిబాబు చిట్టిబాబు అని పిలిచారండి, మరి స్కూల్లో వేస్తే చిట్టిబాబు అంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇప్పుడు పేరు మార్చారు సార్, రవిప్రకాష్ అని పెట్టారు అంటున్నారు. సరే ఓకే, స్కూల్లో రవిప్రకాష్ అయితే రవిప్రకాష్ అని స్కూల్ సర్టిఫికేట్ అదే కదా అంటే, ఆ సర్టిఫికేట్లో అంతా అదే సార్, కానీ సార్ నేను ఇంటర్తో ఆపేశాను సార్ నేను. ఓ ఇదేంటి ఇంటర్తో ఆపేసాను అంటే, అవును సార్ మరి ఇప్పుడు నాకు 40 years వచ్చాయి, ఇప్పుడు ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాను సార్, మా వాడు జీతం పెంచడు, నేను ఆ జీతం మానాలా తెలియటలేదు, ఎక్కడికైనా పోవాలా తెలియటలేదు, కనీసం ఏదైనా అదృష్టాన్ని పెట్టుకుంటేనే దశ తిరుగుతామనుకుని వచ్చానంటుండే. వారేమో ఎన్ని పేర్లు చెప్తున్నాడు, చిట్టిబాబు అంటాడు, రవిప్రకాష్ అంటాడు, ఇప్పుడు ప్రైవేట్ చోటు. మరి ప్రైవేట్ చోట ఏమని పిలుస్తున్నారంటే వాళ్ళు ఈ చిట్టిబాబు అని పిలవట్లేదు, తర్వాత రవిప్రకాష్ అని పిలవట్లేదు సార్, శేఖర్ అని చెప్పి పిలుస్తున్నారు సార్, నన్ను శేఖర్ శేఖర్ అంటున్నారు. అంటే అలా ఎందుకు పెట్టారు, మరి నీ పేరుతో పిలవచ్చు కదా అంటే, కాదు సార్ మా ఆఫీస్లో శేఖర్లు మన రవిప్రకాష్లు ఇద్దరు ముగ్గురున్నారు, కన్ఫ్యూజ్ అయిపోతాను, మా సార్ కొత్తగా నీ పేరు శేఖర్ అని పెట్టుకో, కన్ఫ్యూజ్గా కనిపించారు, అప్పటి నుంచి నాకు అదే అయిపోతుంది సార్. ఓ రమ్మని పోని ఇలాంటి వాళ్ళు కనుక ఇప్పుడు నాలాంటి వాళ్ళ దగ్గరికి ముందుకొచ్చి కూర్చుని, సార్ నా ప్రాబ్లం ఇది, అప్పట్లో ఆ పేరు చిట్టిబాబు, ఆ తర్వాత రవిప్రకాష్, ఇప్పుడు శేఖరు, ఇన్నున్నాయి సార్ అంటే మేమేం చేస్తాం, పేపర్ మీద ఆ చిట్టిబాబు అని రాసి న్యూమెరాలజికల్ సంఖ్య ఎంత వచ్చింది, ఏ గ్రహం అధిపతిగా ఉన్నాడు దాన్ని, తర్వాత అట్లాగే రవిప్రకాశ్ అని రాస్తే ఏమొచ్చింది, చిట్టిబాబు అని రాస్తే ఏమొచ్చింది, లేదంటే ఇప్పుడు కొత్తగా పిలిచే శేఖర్ అని రాస్తే ఏమొచ్చింది, క్యాలిక్యులేషన్ చేసి ఈ మూడిట్లలో ఏది మీకు మేజర్గా మీ ముఖ కవలికల్లో ఫేసింగ్ టాలీ అవుతుందో మేము దాన్ని బట్టి నీకు ఈ లక్షణాలు ఉన్నాయి కదా అంటే అవును సార్ అంటే అప్పుడు దాన్ని బట్టి మనం వాళ్ళకి చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. కొంతమంది రారు, రాకుండానే ఫోన్ కాల్స్లో అడిగేస్తుంటారు. సో ఫోన్ కాల్స్లో అడిగినప్పుడు ఏంటంటే ఫోన్కి ట్రై చేసే వెంటనే దొరుకుతుందా? దొరకదు. వాడు ఎన్నో రోజులు ట్రై చేస్తే దొరుకుతుంది. దొరుకుతుంది అన్నప్పుడు మేము ఏంటంటే వాడికి అదృష్ట టైం వచ్చినప్పుడే వాడు చెప్పించుకుంటాడు. అంటే వాడికి అదృష్ట రాశిలోనో అదృష్ట లగ్నంలోనో వాడు ఫోన్ చేస్తారు, లేకపోతే చెయ్యలేరు. ఇది యథార్థం అనమాట. అయితే వాళ్ళు ఏం చేస్తారు, చేయగానే మేము వెంటనే టైం క్యాలిక్యులేషన్ చేస్తాం. అది ఈ టైంలో ఇన్ని గంటలు ఇన్ని నిమిషాలు అడుగుతున్నాడు కాబట్టి మేమేం చేస్తామంటే ఓహో ఈ లగ్న జాతకుడా లేకపోతే ఈ యొక్క నక్షత్ర జాతకుడా డౌట్ వచ్చి మేము కొన్ని క్రాస్ క్వశ్చన్స్ అతనికి అడుగుతాం. అడగగానే అవును సార్ కరెక్టే టాలీ అయింది సార్, కరెక్టే ఇదే సార్, అయితే ఏం పర్లేదు నీది ఇదే పేరు అని చెప్పి అట్లా కూడా ఇవ్వగలుగుతాం జరుగుతుంది. కొంతమంది ఫోన్ కూడా చేయరు. మరి ఫోను చేయరు, రాను రారు, ఏమీ తెలియదు. వాళ్ళకి ఎలా తెలుస్తుంటుంది అంటే మన వీడియోస్ ఏదైనా చూస్తారు, చూసిన తర్వాత అబ్బా ఈ రాయి పెట్టుకుంటే ఇంత మహత్యమా, నేను పెట్టుకుంటే బాగుంటుంది, కానీ నాకు ఏ రాసో నాకు తెలియదు కదా, వాటికి పెద్ద కన్ఫ్యూజ్. సో అలాంటి వాళ్ళు ఫోను చేయక రాను రాకపోతే కనీసం వాళ్ళకు కూడా తెలపడం కోసం ఈ 6JVR ఇంకొక అడుగులు ముందుకేసింది ఏంటంటే, ఒకవేళ మీది మీనరాశిలోకి వచ్చిందా లేదా తెలవాలంటే మీరు మీ మీనరాశి కాదని ఎలా ఐడెంటిఫై చేసుకోవాలంటే, దివాకర్ అని వచ్చింది అనుకోండి, మీ పేరు దివాకర, పూర్వభద్ర నక్షత్రంలోకి వస్తారు. కాదు దివ్య, దివిజ, ఏంటి మీ పేరు, దినకర కదా. ఇలా ఇందులో ఏదైనా ఒక పేరు వచ్చినట్టయితే మీ పేరు పూర్వభద్రలోకి వస్తుంది. ది అనే అక్షరంతో మీ పేరుంటే ఈ పూర్వభద్ర నక్షత్రంలోకి వస్తుంది. కాబట్టి మీరు నిరభ్యంతరంగా గురుగ్రహానికి చెందిన వ్యక్తి పుష్యరాగం ధరిస్తే బాగుంటుంది. ఒకవేళ కాదండి దుర్యోధనుడు, దుష్యంతుడు, దు అనే అక్షరంతో దుర్వి, ఇలా రకరకాల పేర్లు ఉంటాయన్నమాట. దుర్మతి అమ్మాయి పేరు కావచ్చు, దుర్గా ఆడవాళ్ళ పేర్లు కావచ్చు, ఇలా దు అనే అక్షరంతో వచ్చిన శంతన్ కుమార్, శశిరేఖ, శశికళ, ఈ శ్యా అనే అక్షరంతో వచ్చిన, లేదా ఝాన్సీ ఒక ఇలాంటి పేరుతో వచ్చిన, లేకపోతే ఇక ఢా అనే పేరుతో వచ్చిన.
శ్యామల, ఓకే,
సో ఈ దు, శ్యా, ఝా అండ్ ఢా దీంట్లో కనుక వచ్చినట్టయితే వీళ్ళు ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి వచ్చిన వాళ్ళు అవుతారు. ఒకవేళ మీ పేరు కనుక ఈ అక్షరాలు ఏదైనా ఒకటి ఉన్నట్లయితే మీరు ఉత్తరాభాద్రను గుర్తించవచ్చు. ఖచ్చితంగా నీలం రాయిని మీరు ధరిస్తే చాలా బాగా పని జరుగుతుంది, ఎందుకంటే శని అధిపతి కాబట్టి. కాదండి దేవేందర్ నా పేరు, దొరబాబు నా పేరు, దొరసాని, దేవిక, ఇలా రకరకాలుగా ఉంటాయి. లేకపోతే చామంతి, చిట్టి తల్లి, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి. సో కాబట్టి ఈ పేర్లలో దే, దో, చాచి అనే పేరుతో వస్తే మీది రేవతి నక్షత్రం కింద గుర్తుపెట్టుకుని మీరు పెట్టుకోవాల్సిన రత్నం ఏంటంటే రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కాబట్టి పచ్చరాయి పెట్టుకుంటే చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది. సో ఒక రాశి అంటే మొత్తం రాసులు 12. ఒక రాశి అంటే ఏంటో కూడా మనం డెఫినేషన్ చెప్పాం. 9 నక్షత్ర పాదముల కలయికే ఒక రాశి అని. అంటే 9 నక్షత్రాలు ఉండవు, ప్రతి నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. 9 పాదముల కలయిక ఒక రాశి. అందులో పూర్వభద్ర ఒక పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిపి 9 పాదముల కలయికే ఈ మీనరాశి. నక్షత్రాలు మీకు తెలుసుంటే ఈ విధంగా పెట్టుకోండి.
ఒకవేళ నక్షత్రాలు తెలియకపోతే రాశిని బట్టి అంటే రాశిని బట్టి గురుడు కాబట్టి పుష్యరాగం ధరించండి. ఒకవేళ మీకు నక్షత్రాలు తెలియవు, రాశి తెలియకపోతే మీ పేరు కనుక ఈ అక్షరాలు ఏదైనా ఒక అక్షరం ఉన్నట్లయితే మీరు ఏ నక్షత్రం చెప్పాను చక్కగా దానికి సంబంధించిన రాళ్ళు పెట్టుకోండి. మీ జీవితంలో సస్యశ్యామలుగా హ్యాపీగా పైకి వస్తారు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ప్రతిసారి చెప్తున్నాను, ఈ రాళ్ళు పెట్టుకుంటే, ఈ మెటల్స్తో పెట్టుకుంటే, ఈ వారంలో పెట్టుకుంటే ఇంత చక్కగా చెప్తాను, మీకు శుభం జరుగుతుంది. ఓకే, మీ వీడియో చూశాను, చాలా నచ్చేసింది, ఓ రాయి పక్క షాప్లో కొనుక్కున్నాను, పెట్టేసుకున్నాను, అది పని జరగట్లేదంటే కాదు, అది జాతి రాయ రంగురాయ
ఇప్పుడు వాటి మధ్య కూడా చాలా డిఫరెన్స్ ఉండింది కదండి.
చాలా
చూడడానికి చాలా తళతళ మెరిసిపోతూ ఉంటాయి. ఇంతకు ముందు మనం మైన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు డైరెక్ట్ గా మనము జాతిరత్నాలు చూసినప్పుడు కొన్ని చాలా డల్ కలర్ లో ఉన్నాయి.
ఉంటాయి
అదే మేలురాయి అంటే మేలు జాతికి సంబంధించిందని కూడా మీరు చెప్పారు. సో ఆ దగదగలకి మనం మురిసిపోకూడదు, మోసపోకూడదు కదా.
అంతే అంతే.
సో దానికోసమే కదా 6JVR
సో compulsory. అందుకే ప్రతి జాతి రత్నంలోనూ ఇమిటేషన్ రత్నంలోనూ చూడగానే మనకి కొన్ని కనిపిస్తాయి. ఇది డూప్లికేటా, మన ల్యాబ్ దాకా కూడా వెళ్ళక్కర్లే, చూడగానే కొంచెం తెలిసిపోతుంది. ఏంటి ఒరిజినల్ రాయి అయితే, జాతి రాయి అయితే కొంచెం బరువు ఉంటుంది. అదే కనుక మనం ఇమిటేషన్ స్టోన్ అయితే కొంచెం లైట్ వెయిట్లో ఉంటుంది. క్యారెట్ వెయిట్ అనేది జాతి రాయికి కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుందండి అంటే ఈ యొక్క ఇమిటేషన్ స్టోన్ ట్రాన్స్పరెన్సీగా అద్దం ముక్కలా ఉంటుంది, లోపల ఇంగ్రీడియంట్స్ ఏవి ఉండవు, దాంట్లో ఏమి ఉండవు అనమాట. అదే కానీ జాతి రాళ్లలో మినరల్స్ ఉంటాయి లోపట. ఆ లోపల మినరల్స్ ఉండడం వల్ల దాని వెయిట్ అనేది తెలుస్తుంటుంది.
తెలుస్తుంది.
తర్వాత ఒక్కొక్క రకం ఒకటే ఉండదు, కొన్నిట్లో అల్యూమినియము, ఇంకా రకరకాల మెగ్నీషియము, ఇలా రకరకాలుగా ఉంటుంటాయి. అవన్నీ ఉండడం వల్ల ఏమవుతుంటుందంటే రకరకాల షేడ్స్ లాగా కొంచెం డిఫరెంట్ కలర్ షేడ్స్ కొంచెం కనిపిస్తుంటుంది, బరువుగా ఉంటుంది. కాబట్టి ఒక మినరల్కి ఒక మినరల్కి గీతలాగా కొంచెం బుడబుడలాగా కొంచెం డిఫరెంట్ అనేది తెలుస్తూ ఉంటుంది. అలా ఏమీ లేకుండా ఇమిటేషన్ స్టోన్లో చూడగానే దగ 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 మెరిసిపోయేటట్టుగా చక్కటి కలర్లో కనిపించేస్తుంది. అలా కనిపించిందంటే అక్కడే సగం తెలిసిపోతుంటుంది ఇది కాదు. అయినా సరే అంటే మా దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ల్యాబ్స్ ఉన్నాయి. ఆ ల్యాబ్లో రకరకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. జర్మనీ నుంచి, ఇటలీ నుంచి తెప్పించిన మిషన్స్ ఉన్నాయి. దాంట్లో మనం టెస్ట్ చేయగానే ఆ మైక్రోస్కోప్ కానీ ఎసెన్స్ యాడ్ చేయగానే తొందరగా తెలిసిపోతుంది. ఆ లైటింగ్ మేము పంపించగానే కింద గాజు ముక్క అద్దమా లేకపోతే జాతి రత్నం రంగా క్లియర్ తెలిసిపోతుంటుంది. సో చేసి మేము దానికి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అందుకే నేను చెప్తున్నాను, చాలామంది నాస్తికులు కూడా చెప్తుంటారు, చాలామంది జ్యోతిష్కులు చెప్తారు, సార్ రంగురాలు పెట్టుకుంటే పని అవుతుంది, రంగురాలు పెట్టుకుంటే పని అవుతుందా సార్, ఇదంతా అబద్ధాలు అమ్ముకోవడం తప్ప అంటుంటారు. నేను కూడా అదే చెప్తున్నాను, నాస్తికులే కాదు, రంగురాళ్ళు పెట్టుకుంటే పని జరగదు, జాతి రాళ్ళు పెట్టుకుంటే పని జరుగుతాయి. ఆ తేడా ఏంటి అంటే దగదగా మెరిసిపోతుంది, ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది, నీట్గా ఉంది అని అద్దం ముక్కలు కొనుక్కోకండి. జాతి రాళ్ళు బరువుగా ఉంటాయి, నాన్ ట్రాన్స్పరెన్సీగా ఉంటాయి, చూడడానికి కొంచెం ముద్దుగా ఉంటాయి, ఆ కలర్స్ తెలిసిపోతుంది. ల్యాబ్ టెస్టింగ్ చేయించుకుని పెట్టుకోండి. ఒకటి, రేట్ ఎక్కువ చెప్తే గొప్ప రాయి, రేట్ తక్కువ చెప్తే తక్కువ రాయి అని కాదు. ఇవి మీ సైకలాజికల్గా మిమ్మల్ని హిప్నటైజ్ చేసి మీ దగ్గర డబ్బు దొబ్బడానికి కొంతమంది జ్యువెలరీ షాప్స్ వాళ్ళు చేసే మోసం. మీ కెపాసిటీని బట్టి మీరు ఏ కార్లో వచ్చారు, మీ గెటప్ చూసి మీకు ఏం చెప్తారంటే మీకు ఈ రాయి ఇట్లా చాలా హై క్వాలిటీ అని చెప్తారు. అదేం లేదంటే జాతి రాయికి ఒకటే ధర ఉంటుంది, ఆ ధర ఎక్కడ పోయినా ఉంటుంది. కానీ మీరు హైఫై అని మీరు క్వాలిటీని ప్రదర్శిస్తే వాళ్ళు ఆ టైపు రేట్లు చెప్తారు. సో కాబట్టి మేము ఒకటే చెప్తాం, మాకు ఫ్రీ కన్సల్టెన్సీ కాబట్టి మీరు సినిమా యాక్టర్ వచ్చారా నా దగ్గరికి, రాజకీయ నాయకుడు వచ్చారా, పోలీస్ ఆఫీసర్ వచ్చారా, జడ్జి వచ్చారా, మాకు మీ హోదాలు మీ అంతస్తులు అవసరం లేదు. మేము చెప్పేది ఫ్రీ, ఓపికతో రండి చెప్పించుకుంటాం. అట్లాగే మేము ఇచ్చే రత్నం కూడా నువ్వు ఎంత పెట్టి కొనగలుగుతావు అవసరం లేదు. నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి కొనగలిగే కెపాసిటీ వాడు వచ్చినా మేము అదే 10,000 రాయి కదా, లేదు 5-6 వేలు ఇవ్వగలుగుతానన్నా బాబు దీని ధర 10,000 అని చెప్పేస్తాం. అర్థమైందా లేదు? ఎందుకంటే
అంటే చాలా మందికి రకరకాల డౌట్స్ ఉన్నాయండి ఈ జాతిరత్నాలకి సంబంధించి.
ఎస్ ఉంటాయి,
నేను క్లియర్ గా అంటే మీరు గత 36 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నారు అని అంటేనే అది ఒక రకంగా చెప్పాలంటే మీ నిజాయితీకి, మీ హుందాతనానికి సర్టిఫికెట్ అదే.
ఎస్ అంతే.
లేదనంటే 1-2 సంవత్సరాలు ఎంతమంది కనిపించకుండా పోతున్నారు.
చిచ్చుబుడ్డిలు వెలుగుతారు పోతారు.
అవునా? అండ్ చాలా మంది ఇప్పుడు హైదరాబాద్ వాస్తవ్యులు అనుకో, ఓకే ఏదో టైంలో ఎల్బీ నగర్ రావచ్చు, మీరు ఆ టైం అది సెలెక్ట్ చేసుకోవచ్చు, రావచ్చు. బట్ మీరు చుట్టుపక్కల ప్రాంతాల వారు కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో ఉన్నారు, ఈ రాష్ట్రమే మీది కాదు, వేరే రాష్ట్రంలో ఉన్నారు, బట్ మీరు తెలుగు వారు, మీకు ఒక జాతిరత్నం కావాలి. అది కూడా కాదు, మీకు అసలు తెలుగు భాష అర్థమవుతుంది కానీ మాట్లాడడం రాకపోవచ్చు. ఎక్కడో ఈ వీడియో చూసారు, మీకు సరైన మేలు జాతిరత్నం కావాలి, ఎలా? సో ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి కాబట్టి కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాల్ చేయండి. గత 36 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో లక్ష్మీ గణపతిరావు గారు ఉన్నారు. అండ్ ప్రీవియస్ వీడియోస్ లో మీరు చూసినట్లయితే ఎందుకు ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది అంటే డైరెక్ట్ గా మైన్స్ నుంచి పర్సన్కి వచ్చేస్తుంది. అది ఒకటి. ఇంకొకటి, అత్యాధునిక టెక్నాలజీతో కూడిన మిషనరీ ఉండింది. ఒకసారి మీరు ఎల్బీ నగర్ వచ్చినట్లయితే మీరు ఆ ల్యాబొరేటరీ అంతా చెక్ చేయొచ్చు. మీరు ఆ జాతిరత్నం ఏదైతే ఉంటుందో దాన్ని మీరు చేతుల్లోకి తీసుకుని పరిశీలించుకుని, చాలా వీడియోస్ లో చెప్పినట్టుగా దాని కాస్ట్ రాసుకుని మీకు ఎక్కడ కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి దాని ప్రైస్ తెలుసుకుని మీరు సాటిస్ఫై అయితేనే మళ్ళీ తిరిగి వచ్చి కొనుక్కోవచ్చు.
ఎస్
అండ్ ఒకవేళ మీకు అదేదైనా తేడా అనిపించింది అనుకోండి, గణపతిరావు గారికి చెప్పినట్లయితే మీకు రిటర్న్ అమౌంట్ ఇస్తుంది. కానీ ఒకవేళ అలా ఇచ్చి ఉండుంటే 36 సంవత్సరాలకి ఇదే ఫీల్డ్ ఆయన ఉండి ఉండకపోయి ఉండేవారు.
అది
సో అది మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలా వీడియోస్ చేసాము అండ్ ప్రత్యక్ష సాక్షులుగా ఉంటాం మేము. కాకపోతే ఏంటి అని అంటే దూరంగా ఉన్న వాళ్ళకి ఇదంతా నిజమేనా కాదని ఒక డౌట్ ఉంటుంది కాబట్టి పదే పదే ఇదే విషయాన్ని చెప్పడం జరుగుతుందండి. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే మీరు ఇక్కడికి రాలేకపోతే మీకు ఫోన్ కాల్ త్రూ కూడా మీకు సర్వీసెస్ అవైలబుల్ గా ఉంటాయి. జాతిరత్నం గురించి కూడా మీకు మీ డోర్ డెలివరీ అంటే మీ డోర్ స్టెప్కే జాతిరత్నం కూడా వస్తుంది. సో వీటన్నిటికీ మీకు సమాధానం కావాలి అని అంటే కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. మీకున్న ప్రతి డౌట్కి చక్కటి సమాధానం మీకు అందుతుంది. కాకపోతే కొంచెం పేషెన్స్ అవసరం, ఎందుకంటే లక్ష్మీ గణపతిరావు గారు రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా సర్వీసెస్ అందిస్తారు కాబట్టి చాలా మంది వెయిటింగ్లో ఉంటారు. కాబట్టి కొంచెం పేషెన్స్ ఉంచి మీరు కాల్ చేసినట్లయితే మీ ఫ్యూచర్ మరింత బ్రైట్గా ఉంటుందని చెబుతూ ఉంటారు. Thank you so much అండి.
నమస్కారం.
మీనరాశి అంటే ఏంటి, మీనరాశిలో గల పాదాలు, నక్షత్రాలు, వాళ్ళు ఏ జాతిరత్నం ధరిస్తే బాగుంటుంది చాలా క్లియర్గా తెలియజేశారు. Thank you very much.